Praise the Lord everybody, అందరికీ మరణాత. Welcome to voice of Christian. నేను మీ రాజు శైలీష. ప్రియమైన సోదరులు సోదరి మనులారా, ఈరోజు మనం ఒక బాధాకరమైన దృష్టి పెట్టాల్సిన నిజాన్ని తెలుసుకోవాలి. ఇండోనేషియాలోని వెస్ట్ జావాలోని సుకాబూమిలో జరిగిన ఈ సంఘటన ప్రతి క్రైస్తవ హృదయాన్ని కంపింపచేస్తుంది. ముప్పై ఆరు మంది చిన్నారులు, ప్రాథమిక మరియు హై స్కూల్ విద్యార్థులు ఒక క్రైస్తవ రిట్రీట్లో దేవుని ఆరాధిస్తూ, బైబిల్ నేర్చుకుంటూ, పాటలు పాడుకుంటూ ఉన్న సమయంలో ఒక రెండు వందల మంది ముస్లింల గుంపంట ఆ ఇంటిని నాశనం చేయండి అంటూ దాడి చేశారంట. పిల్లలు బట్టలు కూడా తెచ్చుకోలేని తెచ్చుకోలేక పారిపోవాల్సి వచ్చిందంట. వారి కారు కిటికీలు విరగబడ్డాయి, బైకును నదిలోకి విసిరేశారంట. దేవుని సేవ కోసం కూడిన పిల్లలు భయంతో కంపించిపోయారంట. ఇది కేవలం ఓ దేశపు వార్త కాదు, ఇది మానవతా హక్కులపై జరిగిన దాడి. ఇది దేవుని ప్రజలపై జరిగే బాధను మనకు గుర్తు చేస్తుంది. ఇక్కడ we have to raise one question. మనం ఒక ఒక ప్రశ్న వేయాల్సిన సమయం. చిన్న పిల్లలు ఇంట్లో ప్రార్థన చేస్తే అది నేరమా? ఇండోనేషియాలో చర్చ్ బిల్డింగ్ నిర్మించాలంటే అరవై మంది క్రైస్తవులు, తొంభై మంది ఇతర మతస్థులు సంతకాలు అవసరం అంట. ఈ నియమాల మధ్య రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదిహేను మధ్య వెయ్యికి పైగా చర్చీలు మూసివేయబడ్డాయంట. ఒక కథోలిక్ చర్చి నలభై ఐదేళ్లుగా పర్మిట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నదంట. ఇప్పుడు రిట్రీట్ హౌసుల్లో, ఇళ్లలో కూడా ప్రార్థన చేయకూడదని రాడికల్ సమూహాలు అంటున్నాయి. ఇది మత స్వేచ్ఛను అణిచివేయడమే కదా. మసీదు మాత్రం ఎక్కడైనా కట్టుకోవచ్చని చెప్తున్నారు, కానీ క్రైస్తవులకు మాత్రం ఇల్లులో ఇల్లులోను గుడారంలోను ప్రార్థన చేయకూడదు అని అని చెప్పి అడ్డంకులు ఏర్పరుస్తున్నారన్నమాట. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో అక్కడ వారి మధ్య నేను ఉంటానని చెప్పి యేసు ప్రభు వారు సెలవిచ్చిన వారై ఉన్నారు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో ఉంటుంది ఈ వాక్యం. ఇలాంటి వేధింపులకు క్రైస్తవులు ఎలా స్పందించాలి? పీజీఐ అనే ఇండోనేషియన్ చర్చీల సంఘం వారు ఒక గొప్ప ఆత్మతో స్పందించారు. ఆరాధన కొనసాగించండి, ప్రతీకారం తీయవద్దు. మానవ హక్కుల సంఘాలు కూడా చెప్పిన మాటలు స్పష్టంగా ఉన్నాయి. ఇది మత స్వేచ్ఛపై దాడి అని. రాజ్యాంగం గ్యారంటీ ఇచ్చిన హక్కు. మనకు తెలుసు దేవుని ప్రజలు పర్మిట్లపై ఆధారపడకుండానే ఆరాధించగలరని. కానీ మనం చట్టానికి వ్యతిరేకంగా కాకుండా ప్రజలతో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటూ దేవుని ప్రేమను చూపిస్తూ సంఘంగా నిలబడాలి. ఇది ఒక యుద్ధం కాదు, ఇది ఒక ఆత్మీయ పిలుపు. మానవుల హృదయాలను ప్రేమతో గెలవడం. మన భారతదేశంలో కూడా ఇటువంటి పరిణామాలు ఊహించదగ్గవే. చర్చి వెలుపల ప్రార్థించిన అరెస్టులు, అనుమతుల పేరుతో వేధింపులు, తప్పుదారి పట్టిన ప్రజలు క్రైస్తవులపై కుట్రలు, ఇవన్నీ మనకు తెలుసు కదండి. ప్రస్తుతం జరుగుతున్నాయి కూడా, మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఇండోనేషియాలోను ప్రభుత్వం ప్రేయర్ హౌస్లపై నియంత్రణ తీసుకొస్తానంటుంది. ఇదే తరహా ఆలోచనలు మన దేశంలో కూడా రావచ్చు ముందు ముందు.
మనం అప్రమత్తంగా ఉండాలి. దేవుని నామానికి నిలబడి మత స్వేచ్ఛను నిలబెట్టే బాధ్యత మనదే. మనం ప్రశాంతంగా ప్రార్థించే హక్కు గలవాళ్ళం. మనం ఆ హక్కును ప్రేమతో, శాంతితో నిలబెట్టుకోవాలి. ఇదే మన పిలుపు. ఈ వార్తలు మన హృదయాలను కదిలించాలి. ఇవి మన ప్రార్థనలో భాగం అవ్వాలి. ఇండోనేషియాలో వేధింపులలో ఉన్న సోదరుల కోసం మనం ప్రార్థించాలి. గాయపడిన చిన్నపిల్లలు, భయంతో నిద్రలేకపోయిన కుటుంబాలు, వారి కోసం మనం యేసుని సింహాసనానికి మొరపెట్టాలి. కానీ అంతేకాదు, మన దేశంలో కూడా అలాంటి పరిస్థితులు రాకుండా మనం చైతన్యవంతులం అవ్వాలి. మన మాటల్లో గాక జీవితంలోనే ప్రేమ చూపించాలి. మన ప్రార్థనల ద్వారా సమాజాన్ని మార్చాలి. మన దేశంలో ప్రతి గృహం దేవునికి ప్రదేశం అవ్వాలి. ప్రతి ఇంట్లో ప్రార్థన అనేది దేవుని ఉనికికి గుర్తుగా ఉండాలి. మరెక్కడైనా వేధింపులు జరుగుతున్నా మన ప్రార్థనలు అక్కడ వరంగా మారాలి. దేవుడు ఒక దినం వాటికి న్యాయం చేస్తాడు. కానీ మనం ఇప్పుడే ఆ బర్డెన్ తీసుకోవాలి. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దేవునికి మొరపెడదాము. ఆ యొక్క ఆపద ఆ ఇండోనేషియన్ దేశంలోనే కాదు, మన దేశం వరకు కూడా పాకుతుంది, జరుగుతున్నాయి కూడా. కాబట్టి వీటన్నిటిని ఎదిరించేందుకు ధైర్యం ప్రసాదించమని దేవునికి ప్రార్థిద్దాము. దేవుని రెక్కల చాటున మన కుటుంబాన్ని భద్రపరుచుకుందాం. Praise the lord everybody. అందరికీ మరణాత.